యూట్యూబ్లో చూపించినందుకు ఆధార్ కార్డులు అవి పెట్టినా రోజుకి ఐదు వందలు తెగుతున్నాడు వాడు. నా రక్తం పీలుస్తున్నాడు.
Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends, ఈరోజు మన దగ్గరకి కాయిన్స్ చెకింగ్ చేయించుకోవడానికి అన్నమయ్య జిల్లా నుంచి రవి గారు అయితే రావడం జరిగింది. అతను తీసుకొచ్చిన కొన్ని పాత కాయిన్స్ చెకింగ్ చేసి ఇందులో విలువైన రేర్ కాయిన్ అనేది ఏమైనా ఉంటే దానికి తగ్గ అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రవి గారు తీసుకొచ్చిన కాయిన్స్ అయితే చెకింగ్ చేస్తామండి ఇప్పుడు. కానీ రవి గారు, మీరు ఇంత దూరం ఎలా వచ్చారు ఒకసారి చెప్పండి.
నమ్మకంతో వచ్చానండి.
నమ్మకంతో వచ్చారు. ఇక్కడ రాగానే కాయిన్స్ అనేవి చెకింగ్ చేస్తాం. ఇప్పుడు మీ దగ్గర ఉన్న కాయిన్కి పనికొస్తే డబ్బులు ఇస్తాం, పనికి రాకపోతే డబ్బులు ఇవ్వం.
అంతే అంతే.
ఇప్పుడు ఈ కాయిన్ ఉంది సెవెంటీ ఫిఫ్త్ ఇయర్ ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కాయిన్.
అవునండి,
ఈ కాయిన్ రెండు వేల ఇరవై ఒకటి స్టార్ మార్క్ ఉంటేనే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు.
అవును.
అలాగే క్రాస్ కాయిన్ ఉంది కదా, రెండు వేల నాలుగు డైమండ్ ఉంటేనే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు. ఎవరైనా కానీ మీరు కూడా మీ దగ్గర ఉన్న విలువైన పాత కాయిన్స్ని చెకింగ్ చేయించుకుని అందులో విలువైన rare coins ఉండి అమ్ముకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నా పర్సనల్ నెంబర్ అనేది ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, డౌట్లు ఉంటే ఫోన్ చేయండి. ఓకే రవి గారు చూడండి అండి, ఈ కాయిన్ రెండు వేల నాలుగు డైమండ్ ఉంటేనే పనిచేస్తుంది, లేకపోతే పనిచేయదు. క్రాస్ కాయిన్ అండి రెండు వేల నాలుగు డైమండ్ ఉంటేనే పనిచేస్తుంది. రెండు వేల నాలుగు ఇదంతా నెంబర్ చెప్పండి.
రెండు వేల నాలుగు డైమండ్
ఇక్కడే నెంబర్ ఉంది,
స్టార్,
నెంబర్ చెప్పండి అండి.
ఇది స్టార్,
నెంబర్ ఎంత?
ఇది రెండు వేల ఐదు,
రెండు వేల ఐదు. అవి చెప్పండి, నెంబర్లు చెప్పండి.
ఇది రెండు వేల ఐదు,
మనకు కావాల్సింది ఎంత?
రెండు వేల నాలుగు,
రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు స్టారు. ఇది రెండు వేల ఐదు స్టారు, ఇది కూడా రెండు వేల ఐదు స్టార్. మనకి ఇప్పుడు సెవెంటీ ఫిఫ్త్ ఇయర్ ఆజాదీ అమృత్ మహోత్సవ కాయిన్లు కావాల్సింది రెండు వేల ఇరవై ఒకటి స్టార్ కాయిన్లు. ఇదంతా
రెండు వేల ఇరవై మూడు,
రెండు వేల ఇరవై మూడు. ఇదంతా ఇరవై ఐదు.
రెండు వేల ఇరవై ఐదు,
ఇది ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై రెండు.
రెండు వేల ఇరవై ఇరవై రెండు, ఇరవై రెండు.
ఫ్రెండ్స్, ఈ కాయిన్ రెండు వేల ఇరవై ఒకటి హైదరాబాద్ మింట్ ఉంటే పదివేల రూపాయల రేటు ఉందండి. అలాగే మీ దగ్గర కూడా మీ దగ్గర ఉన్న కలెక్షన్ని అమ్ముకోవాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో మన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఏదైనా డౌట్ ఉంటే ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. ఏదైనా డౌట్లు ఉండి ఎలాంటి కాయిన్ కలెక్ట్ చేసుకోవాలి అనేది అయితే బట్టి మీరు జనవరిలో ఎనీ టైం. ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై రెండు,
ఫోన్ చేస్తా,
ఇరవై రెండు,
నీ నెంబర్ కూడా ఇస్తాను.
ఇరవై ఐదు, ఇరవై
మాట్లాడుతాము మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నాను నేను.
ఇరవై ఐదు,
మళ్ళీ ఆఫీసు దింపి ఎత్తుకోవడం అవసరం అని
ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై.
నేను గూగుల్ అవుతాను కదా.
ఇందులో రెండు రూపాయల బిళ్ళలు చాలా ఉన్నాయా? ఏదైనా ఇరవై ఒకటి స్టార్ ఉంటే తీయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ కాయిన్ రెండు వేల ఇరవై ఒకటి స్టార్ మార్క్ ఉంటేనే పనిచేస్తుందండి. మీ దగ్గర మీ కలెక్షన్లో ఇలాంటి కాయిన్స్ కానీ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో నాకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఏదైనా డౌట్ ఉంటే ఎనీ టైం డౌట్లు క్లారిటీ చేసుకోవడానికి ఎనీ టైం ఫోన్ చేయొచ్చు. లేదు నన్ను కలిసి క్లారిటీగా తెలుసుకుని అమ్మాలి అనుకుంటే మటుకి రెండు వేల ఇరవై ఆరు జనవరిలోనే కుదురుతుంది. డౌట్స్ ఉంటే మటుకి ఫోన్ చేయొచ్చు ఎనీ టైం. ఫోన్ నెంబర్ మటుకి మెంబర్షిప్లోనే ఉంటుంది. ఇది టూ రూపీస్ కాయిన్ అండి. సెవెంటీ ఫిఫ్త్ ఇయర్ది ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కాయిన్. ఈ కాయిన్ ఏమో మనకి రెండు వేల ఇరవై ఒకటి స్టార్ కాయిన్ కావాలి.
తీసుకోన్నాయా జ్యూసు?
టూ రూపీస్ కాయిన్ ఫ్రెండ్స్, ఇది రెండు వేల ఇరవై ఒకటి స్టార్ మార్క్ ఉండాలి. నాలుగు వందల యాభై రూపాయలు ఉంది. ఇలాంటి కాయిన్స్ ఉన్నా కానీ తీసుకుంటాను. మినిమం ఫైవ్ హండ్రెడ్ కంటే వాల్యూ తక్కువ ఉన్న కాయిన్స్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. అవి మనకి మార్కెట్లో నడవట్లేదు. ఫైవ్ హండ్రెడ్కి అబోవ్ ఉన్న కాయిన్సే మన దగ్గర పోతాయి. ఇరవై మూడు ఇరవై మూడు
రెండు వేల ఇరవై రెండు ఉంటే లచ్చ లచ్చ ఇస్తామని చెప్తున్నారు డైమండ్ గుర్తుంటే.
నేను నేను చెప్పానా నేను చెప్పానా
ఈ కాదు,
రెండు లక్షలు లక్ష చిల్లర కూడా నాలుగు మాటలు వాషింగ్ మాటలు ఉంటే.
నేను అన్నా ఒకడికి నా నా ఆధార్ కార్డు ఫోటో పెట్టానా,
నువ్వు ఎవరికి ఆధార్ కార్డులు పెట్టా?
ఎవరో వాడు ఆ సెల్లు ఉన్నప్పుడు ఎంత ఏడు వందల యాభై కట్టాలన్నాడు.
ఎంత ఎంత కొట్టమన్నాడు?
నా దగ్గర డబ్బులు లేవన్నా, ఇంకా అప్పటితో పెట్టేశాడు వాడు.
అవన్నీ ఫ్రాడ్ అన్నా. ఎవరు కూడా అండి ఫ్రెండ్స్ చూడండి, ఎవరైనా కానీ మీ దగ్గర ఉన్న కాయిన్స్కి
అది మాత్రం మోసం, ఇది మాత్రం మోసం కాదు.
మీ దగ్గర విలువైన కాయిన్స్ ఉన్నాయి దీనికి లక్ష
మీరు న్యాయంగానే ఉండారన్నా నిజంగా.
అన్న ఉన్నాం కాబట్టి మిమ్మల్ని మా ఇంటి దాకా పిలిపించాం. విలువైంది ఉంటే కడతాం. ఇప్పుడు ఇన్ని చెక్ చేసాము, ఒక్క పిల్ల తగల్లా. కానీ ఏంటంటే యూట్యూబ్లో మీకు లక్షల కోట్లు వస్తాయని చెబుతారు.
అదంత ఫేక్ అన్న.
ఫ్రెండ్స్ ఎవరైనా కానీ మీ దగ్గర ఉన్న కాయిన్స్ని చెకింగ్ చేయించుకోవాలనుకుంటే మటుకి మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో మటుకి జాయిన్ అయితే అక్కడ నా పర్సనల్ నెంబర్ ఉంటుంది. వెంటనే మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి, అక్కడ నా పర్సనల్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. జనవరి నెలలో మళ్ళీ మీ పేరు రాపించుకోండి. ఓకే, సెవెంటీ ఫిఫ్త్ ఇయర్ ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ పది రూపాయల కాయిన్ అండి. రెండు వేల ఇరవై ఒకటి నోయిడా మింటు అంటే చుక్క గుర్తుంటే ఆరు వందల రూపాయలు ఉంది కాయిన్కి. ఇందులో కూడా ఏం లేదన్న. ఓకే ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా నుంచి రవి గారు రావడం అయితే జరిగింది. ఆయన తీసుకొచ్చిన కాయిన్స్ అన్నీ కూడా కామన్ కాయిన్స్ ఫ్రెండ్స్. ఏది కూడా మనం అడిగిన ఇయరు మింట్ మార్క్ అయితే మ్యాచ్ అవ్వలేదు. ఎలాంటి కాయిన్ ఎలాంటి ఇయరు మీరు తీసుకుంటారా అనే డౌట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మన యూట్యూబ్ ఛానల్ ప్రొఫైల్ ఓపెన్ చేయండి. దాంట్లో కనీసం నాలుగు వందల కాయిన్ల గురించి చెప్పడం అయితే జరిగింది. దాంట్లో ఏ కాయిన్ అయితే ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ విలువ చేసే కాయిన్లు ఉన్నాయో అలాంటివి మనమైతే తీసుకోవడం జరుగుతుంది. రవి గారు ఒక్కసారి మీరు చెప్పండి, మీకు ఇక్కడ వచ్చారు, మీకైతే ఒక్క కాయిన్ కూడా తగలలేదు, మీకు ఏమనిపిస్తుంది?
నాకు బాధ గీద ఏం లేదు, నిజంగా అసలు ఆనందంగా ఉంది. ఇంకా ఈయన్ని చూసినానని ఆనందం.
ఏమండి, డబ్బులు వచ్చినా రాపోయినా ఇప్పుడు తగిలితే ఓకే, తగలకపోతే రియలైజ్ అవుతారు.
అది
ఎంత ఎందుకంటే
తగలకపోతే కూడా ఇప్పుడు ఈ యూట్యూబ్లో చూపించినందుకు ఆధార్ కార్డులు అవి పెట్టినా రోజుకి ఐదు వందలు తగ్గుతున్నాడు వాడు. నా రక్తం పీలుస్తున్నాడు.
ఏమండి, ఎవరు కూడా దయచేసి ఆన్లైన్
అలాంటి మోసాలకు ఎవరు నమ్మద్దండి.
ఆన్లైన్లో ఆధార్ కార్డులు పెట్టమని, లేదంటే ఏడు వందల యాభై కొట్టమని, ఎనిమిది వందలు కొట్టమని.
అదా
ఇదిగో చూడండి, ఈయన పేరు, మీ పేరే మీరండి?
నాకు తొంభై ఐదు లక్షలు ఒకడు, ఎనభై ఏడు లక్షలు ఒకడు.
సురేష్. ఇదిగో సురేష్ గారు అండి, చూడండి ఇక్కడ చూడండి, సురేష్ గారు వాట్సాప్లో ఆయన దగ్గర ఉన్న కాయిన్స్ ఫోటో పెడితే రాంగ్ నెంబర్కి, అదే మామూలుగా మోసం చేసే వాళ్ళకి ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు.
మీ అడ్రస్ పెట్టండి, నీ ఫోటో పెట్టండి. అడ్రస్ కోసం
అవి నేను పెట్టినా కాబట్టి నేను ఇరుక్కున్నా స్కామ్లో.
ఆధార్ కార్డు నీ ఫోటో పెట్టాలి. తర్వాత ఎనిమిది వందల యాభై రూపాయలు ఆరు వేల లీటర్కి ఖర్చు పెడితే డబ్బులు పే చేయాలి, ముందుకి పే చేయాలి ఎనిమిది వందల యాభై రూపాయలు ఆరు వేల లీటర్ కోసం. పే చేసిన తర్వాత గంటలు ఆరు వేల లీటర్ వస్తాయి. ఆరు వేల లీటర్ ఫ్రెండ్స్ వచ్చినాక వాట్సాప్ పెడతాయి. రేపు మా మనిషి డబ్బులు తీసుకొని నీ ఇంటికి వస్తాయి. నీ ఇంటికి నీ ఇంటికి వచ్చినాక నీకు పేమెంట్ ఇచ్చేస్తే వాళ్ళకి కాయిన్స్ చేయాలి. ఇంత ప్రైజ్ వస్తే ఇంత అమౌంట్ వస్తాయి. వాట్సాప్ పెట్టినా చూడండి, ఏం ప్రాబ్లం లేదు. నీ కాయిన్స్ నోట్స్కి ఇంత ప్రైజ్ వచ్చినా నీకు వాట్సాప్ పెట్టినా వన్ పర్సెంట్ కూడా టెన్షన్ లేదు. ఎనిమిది వందల యాభై రూపాయలు ఆరు వేల లీటర్కి డబ్బులు కట్టాలి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అమౌంట్ వస్తాయి. ఓకేనా? Thank you.
ఇదిగోన్న ఆరు గంటలు అంటే వాళ్ళ మనిషి వచ్చి మనం ఎనిమిది వందల యాభై కడితే ఎనభై తొమ్మిది లక్షలు తీసుకుని వస్తాడంట. ఎవడండి వచ్చే చెప్పండి? వేస్ట్ గాళ్ళు. ఎనిమిది వందల యాభై నుంచి ఎనభై వేల వరకు తర్వాత వసూలు చేస్తారు. తర్వాత వాళ్ళ ఊరు పేరు తెలీదు.
ఎనిమిది లక్షలు కూడా వసూలు చేస్తారు.
చాలు చాలు అన్న చాలు, ఇప్పుడు మన వీడియో పెద్దదైపోతుంది మళ్ళీ.
రోజు నేను ఐదు వందలు వెయ్యి సంపాదిస్తే వాడు తగు- తగులు.
ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఆన్లైన్ మోసాలకు వెళ్ళకండి. మన ఫోటో చూపించి వీడియోలు కూడా డౌన్లోడ్ చేసి ఫ్రాడ్ వీడియోలు వస్తున్నాయి. నా ఫోటో చూపించి డబ్బులు అడిగినా కానీ ఎవరైతే ఇవ్వకండి, ఎందుకంటే మనం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంటే మనకి ఎలాంటివి లేవు. ఓకే, నేను ఏదైనా డైరెక్ట్గా రావాలా కలవాలా చూపించుకుని పనికొస్తే తీసుకుంటా, లేకపోతే లేదండి. రవి గారి కాయిన్లు కూడా అలాగే చెక్ చేసాం, తగలలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నా లేదంటే ఏదైనా డౌట్లు ఉండి క్లియర్ చేసుకోవాలనుకున్నా మన యూట్యూబ్ ఛానల్లో మెంబర్షిప్ ఇచ్చాను, అక్కడ జాయిన్ అయితే నా పర్సనల్ నెంబర్ అనేది ఉంటుంది. మీరు అక్కడ జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా కానీ ఫోన్ చేస్తే రెస్పాన్స్ అవుతానండి. ఓకే ఓకే బాయ్ బాయ్ చెప్పండి రవి గారు.
Bye bye, subscribe.